స్థానిక సంస్థలు సమీపిస్తున్న వేళ ఇప్పటికే దుబ్బాక సర్కిల్లో ఎటువంటి వ్యూహంతో ముందుకెళ్తారనే అంశంపైన మనతో మాట్లాడడానికి దుబ్బాక CI Srinivas సార్ ఉన్నారు. సార్ చెప్పండి, అన్ని ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎటువంటి జాగ్రత్తలతో ముందుకెళ్తారు, ఏం చెప్తారు సార్?
ఈ స్థానిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే మాకు అంటే అఫీషియల్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా sensitive, hyper sensitive, normal villages సంబంధించిన ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయననేది ఈ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని విలేజ్లలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి విలేజ్లో కూడా బెల్ట్ షాపులన్నీ క్లోజ్ చేయించడం జరిగింది. దానికి సంబంధించి కూడా వైన్ షాప్లకు కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది. విలేజ్లలో కూడా ఎటువంటి సమాచారం ఉన్నా డైల్ హండ్రెడ్ కానీ పోలీసు సమాచారం ఇవ్వగలరు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగడానికి పబ్లిక్ అందరు కోఆపరేట్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. పోలీసు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ జరగకుండా కూడా మేము యాక్షన్ తీసుకుంటాము. ఇవే కాకుండా రీసెంట్గా ఎక్కువగా మనకు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ మీద కూడా బాగా కంప్లైంట్స్ వస్తున్నాయి. డీడీ కూడా డైలీ దొరికిన వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే పదివేలు జరిమానా వేయడం జరుగుతుంది. అదే సెకండ్ సారి దొరికినప్పుడు పదిహేను వేలు జరిమానా వేస్తున్నారు. ఇవి కాకుండా కూడా మైనర్ డ్రైవింగ్ సంబంధించి కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. వాటి మీద కూడా మేము ఫోకస్ పెట్టినాము. మైనర్ డ్రైవింగ్ కూడా ఎవరైనా దొరికినట్టయితే బండ్లు సీజ్ చేసి కోర్టులో డిపాజిట్ చేస్తున్నాము. దీనికి పబ్లిక్ అందరూ కోఆపరేట్ చేయాలి. మీ భద్రతనే మా లక్ష్యం. ఎందుకంటే రోడ్డు ప్రమాదాలు ఇటీవల చాలా ఎక్కువ మొత్తంలో జరుగుతున్నాయి. దానికి సంబంధించి కూడా మేము ప్రివెంటివ్ మెజర్స్ చాలా తీసుకుంటున్నాము. ఇవి కాకుండా కూడా నైట్ టైంలో పెట్రోలింగ్ కానీ బ్లూ కోట్ కానీ ఎటువంటి దొంగతనాలు జరగకుండా సేఫ్టీ మెజర్స్ అన్నీ కూడా ఓ ప్లాన్ ప్రకారం రెగ్యులర్గా తిరుగుతున్నారు. పబ్లిక్ కూడా చెప్పేది ఒకటే, ఎవరన్నా ఏదన్నా ఊరికి వెళ్ళినట్లయితే తాళం వేసుకున్న సందర్భంలో ఇంటి పక్కన వాళ్ళకు కానీ సమాచారం ఇవ్వగలరు. ఇంట్లో విలువైన వస్తువులు కానీ ఆభరణాలు కొంచెం అంటే పెట్టుకోవద్దు, బ్యాంకులో కానీ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని తగు జాగ్రత్తలు తీసుకోగలరు. పోలీస్ నుంచి పబ్లిక్కు ఎటువంటి సహాయం ఉన్నా మేము ముందుంటాము. డైల్ హండ్రెడ్ వాడుకోండి, ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. పబ్లిక్ కూడా ఈ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఈ విషయాల్లో మాకు కొంచెం కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, అంటే మద్యం సేవించే మద్యం ప్రియులు ఇప్పటికే బెంబలెత్తున్న పరిస్థితి, ఎందుకంటే పదివేల రూపాయల జరిమానా వేయడానికి కూడా జీర్ణించుకోలేకపోతున్నారు విషయంలో. అంటే ప్రజల్ని ఎటువంటి చైతన్యంగా ముందుకు తీసుకెళ్తారు, ప్రజలకి ఏం చెప్తారు?
మాది ఒకటే ఉద్దేశం, ఈ మధ్యన ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాలు చాలా ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కువ కూడా ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల చిన్న ఏజ్ వయసు గల వాళ్ళు చనిపోతున్నారు. అది దృష్టిలో పెట్టుకొని ఈ రోడ్డు ప్రమాదాలు తగ్గించాలనే కారణంతో, ఈ రోడ్డు ప్రమాదాలకు మెయిన్ కారణం ప్రతి సందర్భంలో కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఆ తాగి నడిపిన సందర్భాలు జరుగుతున్నాయి. అది దృష్టిలో పెట్టుకొని మాత్రమే వేస్తున్నాం, కానీ ప్రజలను ఇబ్బంది పెట్టడం కానీ సతాయించడం కానీ ఎటువంటిది ఉండదు.
అంటే ప్రజల నుంచి ఎటువంటి స్పందన ఉంది సార్? మీరు ప్రతిసారి కూడా ప్రతిరోజు ఒక విలేజ్ సెలెక్ట్ చేసుకున్నారు, ప్రజల్ని చైతన్యపరిచే విధంగా పోలీస్ వారి శాఖ ఆధ్వర్యంలో కళాకారుల సాంస్కృతిక విభాగం ద్వారా కూడా చైతన్యపరిచే విధంగా ముందుకెళ్తున్నారు. అంటే ప్రజల నుంచి ఎటువంటి స్పందన ఉంది, ఏం చెప్తున్నారు?
పబ్లిక్ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తుర్రు, సంతోషం వ్యక్తం చేస్తుర్రు. ఎందుకంటే కొంచెం స్టార్టింగ్లో ఇబ్బంది అయినా కానీ ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత పబ్లిక్ అనేది అలవాటు పడతారు. మీరు చేసేది మంచి కార్యక్రమం సార్, మీరు ఇది ఇంప్లిమెంట్ చేయండి, రోడ్డు ప్రమాదాలు తగ్గించండి. వాళ్ళు కూడా రెగ్యులర్గా కూడా వేసిన కాడ ప్రతిసారి మళ్ళీ మాకు కాల్ బ్యాక్ చేసి బాగా చేస్తారు సార్, ఇది కంటిన్యూ చేయండి అని చెప్తుర్రు. స్టార్టింగ్లో మనకు కొంచెం ఇబ్బంది ఉన్నా కానీ మనకు ఒకసారి అలవాటు పడితే తర్వాత ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పబ్లిక్లో కూడా రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ప్రతి విలేజ్లో every week two three times conduct చేస్తున్నాం. స్కూళ్ళల్లో కాలేజీలలో కూడా దీనికి సంబంధించి number of awareness programs conduct చేస్తున్నాం.
అంటే దుబ్బాక సర్కిల్లో ఇప్పటివరకు గతంలో సీసీ కెమెరాలు బిగించారు, కానీ ఇవి పనిచేయడం లేదని చెప్పి తెలుస్తుంది. అటువంటి విషయంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ప్రజలకి ఏం చెప్తారు ఆ విషయంలో?
సీసీ కెమెరాలు అంటే దుబ్బాక టౌన్ వరకు ఈ పోలీస్ ఆధ్వర్యంలో ఒక అరవై రెండు కెమెరాలు రన్నింగ్లో ఉన్నాయి. అవి రెగ్యులర్గా లోకలు వ్యాపారస్తులు ప్లస్ పోలీసు కోఆర్డినేషన్ తోటి అవి రెగ్యులర్గా మానిటరింగ్ జరుగుతున్నాయి, ప్రాబ్లం లేదు. కానీ విలేజ్ల విషయానికి వస్తే కొంచెం ఆ మెయింటెనెన్స్ అనేది ప్రాబ్లం వస్తుంది, ఈ కోతులతోటి ప్రాబ్లం వస్తుంది. వాటి మీద కూడా పబ్లిక్ పూర్తి అవగాహన కల్పిస్తున్నాం. వాళ్ళనే చైతన్యం చేసి వాళ్ళతోటే వాటిని అంటే రన్నింగ్ కండిషన్లకు తీసుకొచ్చే ప్లాన్ చేస్తున్నాం. పబ్లిక్ కూడా దానికి మంచి సపోర్ట్ చేస్తున్నారు.
ఇది పరిస్థితి. అంటే స్థానిక సంస్థ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎటువంటి భేషజాలకు పోకుండా ఎటువంటి గొడవలు వచ్చినా హండ్రెడ్ కాల్ చేసి పోలీసులకు సమాచారం ఇస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి దుబ్బాక సిఐ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.